హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఫ్రిడ్జ్ బాగా చేయించాను. మా ఫ్రిడ్జ్ ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉందో. ఇవన్నీ మా పాప అతికిచ్చిన స్టిక్కర్లు. ఇదిగో చూడండి మా పాప. దీని చరిత్ర తెలుసా? ఈ ఈ ఫ్రిడ్జ్ కొని సెవెంటీన్ ఇయర్స్ అవుతుంది, అయినా పనిచేస్తుంది. చూడండి మా అమ్మాయి అంటించిన స్టిక్కర్స్ చూడండి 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 చూడండి. ఈ స్టిక్కర్లన్నీ నేను కూడా తీయకుండా అంతే ఉంచాను. ఇది మాత్రం దేవుడిది నేను అంటించింది అనమాట. చూడండి ఇది మా పాప. మీరెవ్వరూ భయపడద్దు మా ఫ్రిడ్జ్ని చూసి ఇలా ఉందేంటని. ఈరోజు ఇప్పుడు ఫ్రిడ్జు పాడైపోయి పదిహేను రోజులు అవుతుంది. అమ్మయ్య అనుకున్నాను, ఎందుకంటే నేను ఫ్రిడ్జ్లో పెట్టేది తక్కువ. కానీ ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ ఆగిపోయేలోపు నాకు కరెంటు బిల్లు చాలా తక్కువ వచ్చింది. అమ్మయ్యలే అనుకున్నా. మా అమ్మాయి కూడా స్కూ ఇక్కడ లేదు, హాస్టల్లో ఉంది కాబట్టి. ఇప్పుడు రేపు సంక్రాంతి పండగలకి పండగలకి మా అమ్మాయి వస్తుంది. సో కాబట్టి నేను కంపల్సరీ చచ్చినట్టు ఫ్రిడ్జ్ రిపేర్ చేపియాలి. ఇప్పుడే జస్ట్ రిపేర్ రిపేర్ చేసేది కూడా వీడియో తీశాను, కానీ ఎందుకులే పాపం. ఆ చేసిన అబ్బాయి కూడా మహా అంటే ట్వంటీ ఇయర్స్ పిల్లాడు, బాగా చేశాడు చక్కగా పిల్లాడు, అబ్బాయి బాగా చేశాడు. కానీ మొత్తం సర్ది. ఇప్పుడు నా ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేస్తున్నాను, మీరు భయపడొద్దు. ఇదిగోండి ఫ్రిడ్జ్ బాగా చేసిన అబ్బాయి అంటించాడు. మీకు ఎవరికన్నా ఫ్రిడ్జ్ రిపేర్ కావాలంటే, రిపేర్ చేయించాలంటే ఇదిగో ఈ అబ్బాయి ఈ ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఇదిగో ఈ నెంబర్కి ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఫ్రిడ్జ్ నాకు చాలా బాగా చేశాడు. ఇందులో రిపేర్ ఏం లేదు, దీనికి కరెంటు సప్లై అవుతుంది, అన్నీ ఉన్నాయి. వెనక మనకి కూలింగ్ అయ్యేది ఏదో ఒకటి ఉంటుందంట, అది పోయింది. ఈ పిల్లోడు పుణ్యమా అని చెప్పేసి ఏం చేశాను, శుభ్రంగా ఫ్రిడ్జ్ని నీట్గా కడిగేశాను అనమాట. ఇప్పుడు మీరు ఎప్పుడా ఎప్పుడో చూపిదేంది Fridge Tour అని అస్సలు నన్ను కొట్టాలని అనుకుంటున్నారు కదా, చూపిదేంది చూపిదేంది ఇది దరిద్రంది అని అని అనుకుంటున్నారు కదా. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి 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 చూడండి. అంటే అదిరిపోవద్దు, ఫ్రిడ్జ్లో ఏమున్నా చూసి అదిరిపోవద్దు, ఏమున్నా చూసి అదిరిపోవద్దు ప్లీజ్. టట్ట ఇదిగోండి ఫ్రిడ్జ్లో ఉన్నది ఇవే అనమాట. ఇప్పుడు రిపేర్ చేసిన ఫ్రిడ్జ్లో ఏం పెడతాను కానీ చూడండి, నన్ను అందరూ మెచ్చుకోవాలి, అంత నీట్గా కడిగేసాను చూడండి. మీకు ఖాళీ Fridge Tour చూపిస్తున్నాను అనమాట. ఇందులో ఏమేమి పెట్టవచ్చో, ఎక్కడెక్కడ పెట్టచ్చో మీరు చెప్తే సేమ్ నేను అక్కడక్కడే అన్నీ సర్దేస్తాను. ఇది ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, నా Fridge Tour బాగుంటే లైక్ కొట్టి షేర్ కొట్టండి, గంట బిల్లు కొట్టండి. ఓకేనా? బాయ్.